హలో అండి, welcome to profit master. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం ఓవరాల్గా మార్కెట్స్ ఎలా ఉంటాయి, లాస్ట్ కొన్ని రోజులుగా మార్కెట్స్ మనకు తెలిసిందే కన్సాలేషన్, అంటే లాస్ట్ 3 నెలలుగా కన్సాలేషన్లో ఉన్నాయి. సో ఈ కన్సాలేషన్ నిజంగా ఇన్వెస్టర్స్కి, నిజంగా రియల్ ఇన్వెస్టర్స్కి, లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్కి ఒక మంచిదా? అయితే ఈ కన్సాలేషన్ టైంలో ఎటువంటి స్టాక్స్ పెరుగుతాయి అనే అంశాలు మాట్లాడుకుందాం. దానికంటే ముందు బ్రీఫ్గా నిఫ్టీ గురించి మనం మాట్లాడుకుందాం. నిఫ్టీ కానీ గమనిస్తే ప్రస్తుతానికి, అంటే నేను వీడియో చేస్తున్న టయానికి, నేను ఇంకా మార్కెట్ క్లోజ్ కాలేదు, నేను వీడియో చేస్తున్న టయానికి 25,100 దగ్గర నిఫ్టీ ఉంది. నేను వీడియో చేస్తున్న టయానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో గత కొన్ని రోజులుగా, మరి ముఖ్యంగా ఇంతకుముందు అన్నట్టుగా 3 నెలలుగా నిఫ్టీకి కొంచెం ఈ 25,200 నుంచి 400 ఆ లెవెల్స్లో బాగా రెసిస్టెన్స్ అనేది ఫేస్ చేస్తుంది. అక్కడికి రావడం, తర్వాత కిందకి వెళ్ళము, అట్లనే కిందకంటే క్రాష్ కావట్లేదు, మళ్ళీ క్లోజర్గా 24,200 ఆ లెవెల్స్కి వచ్చి మళ్ళీ పెరగడం చూస్తున్నాము. అంటే దీన్ని ఏమంటామంటే కన్సాలేషన్ అంటాం. కన్సాలేషన్కి క్లాసిక్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఒక 2.5 మంత్స్గా నిఫ్టీ మనకి ఏదైతే రేంజ్ ఉందో దీన్ని అంటే నిఫ్టీ లాస్ట్ 2 నెలలుగా 3 నెలలుగా ఒకే రేంజ్లో కొనసాగుతుంది అనమాట. ఇది కన్సాలేషన్ అంటాం. సో ఎలా ఉండవచ్చు ఇక్కడి నుంచి? నేను అనుకోవడము ఇక్కడి నుంచి కూడా ఇదే విధమైన కన్సాలేషన్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈసారి 25,400 కానీ క్రాస్ అయితే మాత్రం నేను అనుకోవడము న్యూ హైస్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. బట్ న్యూ హైస్కి వెళ్ళే ముందు ఇంకా ఒక 1.5-2 మంత్స్ ఈ కన్సాలేషన్ జోన్లోనే నిఫ్టీ కొనసాగడానికి అవకాశం ఉంది. ఇది నిఫ్టీకి సంబంధించి. ఇక డౌన్ సైడ్ కానీ గమనిస్తే ఇంతకుముందు అనుకున్నట్టుగా 25,200 అనేది, సారీ 24,200 అనేది చాలా స్ట్రాంగ్ సపోర్ట్గా నిఫ్టీకి ఉండవచ్చు. హయ్యర్ సైడ్ 25,400 అనమాట, ఇది రేంజ్. అయితే ఈ కన్సాలేషన్లో ఏమవుతుందంటే అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటి అంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో భారీ ర్యాలీ ఉంటుందండి. ఎప్పుడు కూడా స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళు గమనించాలి ఏంటంటే ఇండెక్స్ బాగా పెరిగితే mid and small cap side వేస్లో ఉంటాయి. ఇప్పుడు ఇండెక్స్ మనకి బాగా పెరగటం లేదు, అక్కడక్కడే ఉంటుంది. అయితే ఏమవుతుందంటే ఈ టైంలో ఈ మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో యాక్షన్ రావాలి. అయితే ఇంతవరకు మనకి అంత పెద్దగా రాలేదు, పర్లేదు, కొన్ని కొన్ని స్టాక్స్ అయితే పెరుగుతున్నాయి కానీ బట్ ఓవరాల్గా mid and small cap even micro క్యాప్లో కూడా మనకి ర్యాలీస్ రావాల్సిన టైం వచ్చిందని నాకు అనిపిస్తుంది. ఇక్కడి నుంచి మిడ్ అండ్ స్మాల్ క్యాప్లో ఒక మంచి ర్యాలీ అనేది ఉంటుందండి. అయితే ఎటువంటి స్టాక్స్లో మనకి ఇక్కడ నుంచి భారీ ర్యాలీ ఉంటుంది అంటే ఏవైతే వాల్యూ పరంగా ఇంకా అందులో వాల్యూ ఉంటుందో, అంటే వాల్యుయేషన్స్ పరంగా వాల్యూ అందుబాటులో ఉంటాయో అటువంటి స్టాక్స్. తర్వాత ఈ విధంగా నిఫ్టీ కన్సాలేషన్లో ఎలా ఉందో అట్లనే కొన్ని స్టాక్స్ కొన్ని ఏళ్ల పాటు అదే రేంజ్లో ఉంటాయండి. ఫండమెంటల్గా అన్నీ బాగుంటాయి, కానీ స్టాక్స్ పెరగవు అన్నమాట. సో అటువంటి స్టాక్స్ అంటే లాంగ్ టర్మ్ కన్సాలేషన్లో ఉన్న స్టాక్స్, తర్వాత వాల్యూ ఇంకా మనకి దాంట్లో కనపడుతుంది అనుకుంటే అటువంటి స్టాక్స్ అనమాట. అంటే బాగా వాల్యూ అంటే లాస్ట్ 3-4 ఏళ్ళు పెరగకుండా మార్కెట్ పెరిగినా కూడా మార్కెట్లో పార్టిసిపేషన్ చెయ్యని స్టాక్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మంచి ర్యాలీ అనేది ఇక్కడ నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అయితే అవి ఎతికి పట్టుకోవాలండి మనం. అటువంటి స్టాక్స్ని ఏంటి అంటే ఎతికి లాంగ్ టర్మ్ కోసము ఇన్వెస్ట్ చేయాల్సి, I mean long term కోసం ఎతికి పట్టుకోవాలి. సో అందులో భాగంగా ఒక స్టాక్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటాము. ఇది ఏంటి అంటే పూర్తిగా ఇప్పుడు మనం చెప్పబోయే స్టాక్ ఏంటి అంటే మంచి కంపెనీ, ఇన్వెస్ట్మెంట్కి అది కూడా లాంగ్ టర్మ్కి 3 to 4 years ఉండగలిగితే మాత్రమే మీరు ఇటువంటి స్టాక్స్లో మీరు పడుతున్నప్పుడల్లా కొనడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఇప్పుడు కొనేసి నెక్స్ట్ మంత్కి ఆ 2 నెలలకి మనం చూసుకోవకండి. ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ అంటే మీరు 3 to 4 years పెట్టుకోండి. ఒకవేళ షార్ట్ టర్మ్ కోసం చూసేవాళ్ళు ఏంటి అంటే కరెక్ట్గా టైమింగ్తో కొనాలి, స్టాప్ లాస్ పెట్టుకోవాలి, అట్ the same time ప్రాఫిట్ని కూడా బుక్ చేసుకోవాలి. ఇది ట్రేడర్స్ చేయాల్సిన పని. ఇక ఇన్వెస్టర్స్ చేయాల్సిన పని ఏంటి అంటే కొని ఓపిక్గా వెయిట్ చేయాలి. మంచి కంపెనీ అంటే కొని అంటే ఓపిక్గా వెయిట్ చేయాలంటే ఏదో హైప్తో పెరిగే స్టాకో లేకపోతే ఫండమెంటల్స్ ఏం లేని కంపెనీనో లేకపోతే విజన్ లేకుండా కొన్నాము, ఊరికే అందరు చెప్తున్నారని కొన్నాము, ఇట్లా కాదు. మీకు పూర్తిగా బిజినెస్ మీద అవగాహన ఉండి మంచి ఫ్యూచర్ ఉంటుంది అనుకొని అది కూడా వాల్యూ అందుబాటులో ఉంటే మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రయత్నం చేయాలి. ఇక మనం ఈరోజు మాట్లాడుకునే స్టాక్ ఏంటి అంటే ఇది కూడా ఏంటి అంటే లాంగ్ టర్మ్ కన్సాలేషన్లో ఉంది. చాలా ప్రాబ్లమ్స్ ఉండే ఒకప్పుడు, వాటి నుంచి అంత బయటపడింది. ఇప్పుడు ఏంటి అంటే టర్న్ అరౌండ్ స్టోరీ అంటాం. టర్న్ అరౌండ్ అంటే లాస్ నుంచి ప్రాఫిట్స్కి రావడాన్ని టర్న్ అరౌండ్ అంటాం. అది ఏంటి, కంపెనీ పేరు ఏంటి అంటే సీక్వెంట్ సైంటిఫిక్. సీక్వెంట్ సైంటిఫిక్ ఇది ఏంటి అంటే యానిమల్ హెల్త్లో ఉన్నారు. మనకి ఎట్లా ఫార్మా కంపెనీస్ ఏంటి అంటే మన ఇండియాలో ఉన్న ఫార్మా కంపెనీస్ రెడ్డీస్ కావచ్చు, మిగతా కంపెనీస్ కావచ్చు, అట్లనే ఇది కూడా ఏంటి అంటే యానిమల్ హెల్త్లో వీళ్ళు ఉన్నారన్నమాట. వీళ్ళు ఏంటి అంటే ఫినిష్డ్ డోసు తర్వాత ఏపీఎస్ ఎక్స్పోర్ట్స్ చేస్తారు. మెయిన్ ఏంటి అంటే అండి, ఇది చాలామంది ఏంటంటే ఇండియాలో అనుకుంటారు, కాదండి. వీళ్ళకి ఏంటి అంటే అంతా కూడా 90% రెవెన్యూస్ సీక్వెంట్ సైంటిఫిక్కి ఎక్స్పోర్ట్స్ ద్వారానే వస్తుంది. ఇండియన్ మార్కెట్లో డొమెస్టిక్ పరంగా ఓన్లీ 10% మాత్రమే ఉంది. అయితే మీరు అనొచ్చు, ఎక్స్పోర్ట్స్ ఈ టైంలో అటు ట్రంప్ టారిఫ్ ఇన్ని మాట్లాడుతున్నారు, ఈ టైంలో ఈ కంపెనీని మీరు ఎందుకు చెప్తున్నారు అని మీరు అడగొచ్చు. అయితే ఇది ఎక్స్పోర్ట్స్ పరంగా అయితే అమెరికా కాదండి, యూరోప్లో బాగా ఎక్కువ ఉంది. 50% వీళ్ళకి యూరోప్ మొత్తం కూడా వీళ్ళదే మార్కెట్ అనమాట. అదేవిధంగా ఎమర్జింగ్ మార్కెట్స్లో ఒక 40%. కాబట్టి యూఎస్ ఎక్స్పోజర్ చాలా తక్కువ ఉంది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే ఈ కంపెనీ స్టాక్ ప్రైస్ కానీ గమనిస్తే నేను వీడియో చేస్తున్న టయానికి 184 రూపీస్ ఉంది. మార్కెట్ క్యాప్ కానీ గమనిస్తే 4600. అంటే మనం ఈ స్టాక్ని కొంటున్నామంటే స్టాక్ ప్రైస్ చూడకండి, మనం 4600 వాల్యూలో ఈ స్టాక్ను కొంటున్నాము. ఇది దీనికి పెట్టవచ్చా, దీనికి ఈ 4600 కోట్ల వాల్యూలో దీన్ని కొనవచ్చా అనేది ఆలోచించుకోవాలి. నేనైతే కొనవచ్చనే చెప్తాను, ఎందుకు ఏంటి కూడా చెప్తాను. ఇంకోటి చాలామంది పీఈ ఎక్కువ ఉంది, పీఈ 153 పీఈ ఉందండి. సో పీఈ ఎక్కువ ఉంది అంటే 153 అంటే మనం కొనాల్సిన దానికన్నా 153 రెట్లు ఎక్కువ పెట్టి కొంటున్నామని అర్థం అనమాట. అయితే దీనికి కూడా రీజన్ చెప్తాను, కొనొచ్చు, ఎందుకు కొనొచ్చు ఏంటి అని చెప్తాను. అయితే ఇది ఏంటి అంటే ఇండియన్ మన దీని ఇంతకుముందు దీని ప్రమోటర్స్ ఎవరైతే ఇండియన్సే అయితే దీన్ని వేరే కంపెనీ అంటే ప్రైవేట్ ఈక్విటీ, నేను పదే పదే చెప్తుంటాను, మన ఇండియాలో చాలా కంపెనీస్లో ఈ ప్రైవేట్ ఈక్విటీ వాళ్ళు వచ్చి ఇన్వెస్ట్ చేసి కంపెనీని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్తున్నారన్నమాట. ఇది సిఏ హార్బర్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్, సిఏ హార్బర్ ఇన్వెస్ట్మెంట్స్ అనమాట. వాళ్ళ మెజారిటీ స్టేక్ అంతా కూడా ప్రమోటర్స్ చేతిలో నుంచి వీళ్ళు తీసేసుకున్నారు. ఇది ఎప్పుడో జరిగింది. అరౌండ్ కంపెనీ స్టాక్ ప్రైస్ 80 రూపాయలు ఉన్నప్పుడు తీసుకున్నారు. ఇది ఏంటి అంటే కార్లెల్ అనే గ్రూప్కి సంబంధించిన ప్రైవేట్ ఈక్విటీకి సబ్సిడీ కంపెనీ అనమాట ఇది సిఏ హార్బర్ హోల్డింగ్స్ అనేది. కాబట్టి కంప్లీట్గా ఇది అంటే ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ కంపెనీ అనమాట. Professionally management company. Professional మేనేజ్మెంట్కి తర్వాత ఫ్యామిలీ మేనేజ్మెంట్ అంటాం. ఫ్యామిలీ మేనేజ్మెంట్ అంటే అదానీ, అంబానీ, తర్వాత పిరమల్ గ్రూప్, ఇవన్నీ కూడా ఏంటి అంటే family management companies. Professional management companies అంటే ICICI bank, HDFC bank, Kotak bank, ఇవన్నీ కూడా ప్రొఫెషనల్. ఇన్ఫోసిస్, టీసీఎస్ ఇవన్నీ కూడా ప్రొఫెషనల్లీ మేనేజ్మెంట్ కంపెనీస్. అదేవిధంగా ఇంటర్నేషనల్ కంపెనీస్ కానీ గమనిస్తే హిందుస్థాన్ యూనిలీవర్ ఇటువంటివి అన్నమాట. అదేవిధంగా మన డొమెస్టిక్ కంపెనీ పరంగా ఎఫ్ఎంసీజీలో ఐటీసీ. సో ఇవన్నీ కూడా ప్రొఫెషనల్లీ మేనేజ్మెంట్ కంపెనీ. ఇది కూడా ఏంటంటే ప్రొఫెషనల్లీ మేనేజ్డ్ కంపెనీస్. మేనేజ్మెంట్ అంతా కొత్త టీం, చాలా స్ట్రాంగ్ టీం ఉంది. అయితే లాస్ట్ 2-3-4 ఏళ్లలో ఏంటి అంటే ఇనార్గానిక్ పరంగా వీళ్ళు అక్విజిషన్స్ చేశారండి. అంటే ఇనార్గానిక్ అంటే ఆర్గానిక్ గ్రోత్, ఇనార్గానిక్ గ్రోత్ రెండు ఉంటాయి. ఆర్గానిక్ గ్రోత్ అంటే స్లోగా ఉన్న బిజినెస్నే వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళదాన్ని ఆర్గానిక్ అంటారు. మనం ఫాస్ట్గా ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలంటే వేరే కంపెనీని వీళ్ళు దాంట్లో కలుపుకోపోవడము, ఇటువంటి డీల్స్ చేయాలన్నమాట. సో దాన్ని ఏమంటామంటే ఇనార్గానిక్ గ్రోత్ అంటాం. అంటే ఇన్ లాస్ట్ 4 ఇయర్స్లో వీళ్ళు చేసిన పని ఏంటి అంటే చిన్న చిన్న కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాటిని వీళ్ళు అక్వైర్ చేసేసుకున్నారనమాట. సో దానికి సంబంధించిన రిజల్ట్స్ నెక్స్ట్ 2-3 ఏళ్లలో వీళ్ళకి అటు రెవెన్యూస్లో కనపడతాయి, మార్జిన్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. సో వన్స్ మార్జిన్స్ ఇంప్రూవ్ అయితే ఏమవుతుంది, మీకు ఈ పిఈ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. దీని వెనకాల ఎంత ఉంటుంది, అంతేగాని మనం పిఈ చూసుకోవడం అనేది పిఈ ఎక్కువ ఉంది కానీ చెప్పి అవాయిడ్ చేయడం కరెక్ట్ కాదు. మీకు తెలిసిందే. ఇక ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే మన ఇండియాలో మనుషుల కన్నా జంతువుల్ని మధ్యకాలంలో ముఖ్యంగా మెట్రోస్ అని కాదండి, అన్ని చోట్లకి వెళ్ళిపోయింది. అన్ని సిటీస్లో కూడా కుక్కల్ని పెంచుకోవడము, పిల్లుల్ని పెంచుకోవటము, వాటికి రకరకాల ట్రీట్మెంట్లు చేయించడము. సో మనిషి కన్నా ఎక్కువ జంతువుల మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నారు. సో ఈ ట్రెండ్ గ్లోబల్గా కూడా ఉంది. సో కాబట్టి ఏంటంటే డెఫినెట్గా ఫ్యూచర్ పరంగా, ఇండస్ట్రీ పరంగా ఇంకా మంచి భవిష్యత్తు అయితే ఉంది. వీళ్ళకి ఇంటర్నేషనల్ ప్రెజెన్స్ ఉందండి. ఇది డొమెస్టిక్ ఇండియన్ కంపెనీ అయినా కూడా ఇంటర్నేషనల్ ప్రెజెన్స్ ఉంది. కాబట్టి అంటే ప్రతి ఒక్కరు కూడా దీన్ని కరెక్షన్స్లో కొనుక్కోండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి ఇది కొనుక్కుంటే మంచి రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చెప్పిన కారణాలన్నీ కూడా పాజిటివ్ అంశాలు. ఇంకా నెగిటివ్స్ మాట్లాడుకోవాలి అంటే పెద్దగా అంటే నెగిటివ్స్ నుంచి బయటపడిందంటే ఫర్ ఎగ్జాంపుల్ మార్జిన్స్ లేవు, తర్వాత గ్రోత్ లేదు. ఇప్పుడు ఏంటి అంటే లేటెస్ట్ క్వార్టర్ కానీ చూసుకుంటే జూన్ క్వార్టర్ లాస్ట్ ఇయర్ 390 క్రోర్స్ ఉంటే ఈసారి జూన్లో 441 క్రోర్స్, అంటే దగ్గర దగ్గరగా మనకి 51 కోట్ల రెవెన్యూస్లో పెరుగుదల చూసాం. అదేవిధంగా లాస్ట్ జూన్లో 9 కోట్లు ప్రాఫిట్ ఉంటే ఈరోజు 18 కోట్లకు వచ్చింది. అంటే ప్రాఫిట్స్ అనేది పెరుగుతూ ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేయండి, లాస్ట్ కొన్ని రోజులుగా ప్రాఫిట్స్ పెరుగుతున్నాయి. కంపెనీకి డెట్ పరంగా పెద్ద ఇష్యూస్ లేవు. అంతా ఫోకస్ అంతా కూడా బిజినెస్ మీద చేసుకుంటే లాంగ్ టర్మ్కి ఈ స్టాక్లో మనకి మంచి డీసెంట్ రిటర్న్స్ అనమాట రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇది లాస్ట్ 4-5 ఏళ్ళు కూడా ఇంతకుముందు చెప్పాను కదా, 4-5 ఏళ్ళుగా పెద్దగా పెరగలేదు. గతంలో ఈ స్టాకు 200 అట్లా ఉండేది, 2000 ఆ టైంలో అనుకుంటా, ఎగ్జాక్ట్గా రేట్ అయితే నాకు తెలియదు. ఒకసారి అయితే 220 240కి వెళ్ళింది, మళ్ళీ బ్యాక్ టు 100 బిలో వచ్చేసింది, 80 రూపీస్ కూడా వచ్చేసింది. అక్కడి నుంచి మళ్ళీ పెరగడం స్టార్ట్ అయింది. సో బాగా పెరిగింది కదా అని అవాయిడ్ చేయకండి. దీనికి ఏంటి అంటే మీరు ఇన్వెస్ట్మెంట్కి కొనుక్కోండి, ప్లస్ టైం కూడా ఎక్కువ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పాము కన్సాలిడేషన్ జోన్లో ఉందని చెప్పాము. కన్సాలిడేషన్ అంటే స్టాక్ కన్సాలిడేషన్ కాదు, ఈవెన్ కంపెనీ కూడా ఏంటి అంటే నెక్స్ట్ బిగ్ అంటే రెవెన్యూస్లో ఒక బిగ్ మూవ్ అనేది ఇందులో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ ఒక 2-3 ఏళ్లలో. అదేవిధంగా మార్జిన్స్ అనేది బాగా పెరిగిపోతాయండి. మార్జిన్స్ అనేది మార్జిన్ ఎక్స్పాన్షన్ అంటాం, అది ఇక్కడి నుంచి బాగా జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ 4-5 ఏళ్ళు వీళ్ళు చేసిన ఈ అక్విజిషన్స్ ఏవైతే ఉన్నాయో దాని తాలూకు ఫలితాలు రావాలి అంటే అట్లీస్ట్ మనకి 2-3 ఏళ్ళు పడుతుంది. ఈ లోపల మార్జిన్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. కాబట్టి ఈ స్టాక్ని మీరు ఇన్వెస్ట్మెంట్కి లాంగ్ టర్మ్కి కొనుక్కోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఈ వీడియో. మళ్ళీ ఇటువంటి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి లాంగ్ టర్మ్కి అది కూడా మీకు మంచి మంచి వీడియోస్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా profit master వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you అండి.